సుమతి చాలా ధైర్యవంతురాలు. చిన్నప్పటి నుండి కర్రసాము నేర్చుకుంటూ ఎప్పుడూ ధైర్యంతో సాహసాలు చేస్తూ ఉండేది. చిన్నప్పటి నుండి అడ్వెంచర్ సినిమాలు చూస్తూ పెరిగింది. అలా అమ్మాయి అయినా కానీ చాలా సాహసాలు ప్రదర్శించి మంచి పేరుతో పాటు ఎన్నో బహుమతులు కూడా అందుకుంది. అలా ఒక వయసుకి రాగానే ఇంట్లో వాళ్ళు రాము అనే అబ్బాయికిచ్చి పెళ్లి చేశారు. సుమతి అత్తగారు పద్మజ. అమ్మాయి అంటే పద్ధతిగా ఉండాలి అనుకునే మనస్తత్వం. సుమతి పెళ్లైన కొత్తలో ఒకరోజు ఉదయాన్నే ఎక్సర్సైజ్ చేయడానికి కావలసిన బట్టలు వేసుకొని ఇంటి వెనకాల ఒక కర్ర తీసుకొని కర్రసాము చేస్తూ ఉంది. ఇంతలో నిద్రలేచి ఇంటి వెనకాలకి సుమతి అత్తగారు పద్మజ వచ్చింది. అలాంటి బట్టలు వేసుకుని కర్రసాము చేయడం పద్మజకి అస్సలు నచ్చలేదు. వెంటనే ఆమె దగ్గరికి వెళ్ళి, ఇదిగో అమ్మాయి, నువ్వు వేసుకున్న బట్టలేంటి, నువ్వు చేసే పనేంటి? నేనేం చేశానత్తయ్యా, ఉదయాన్నే కర్రసాము చేయడం తప్పు కాదు కదా. అయినా ఎవరైనా ఎక్సర్సైజ్ ఇలాంటి డ్రెస్లోనే చేస్తారు, చీర కట్టుకుని చేయరు కదా. ఒక అమ్మాయి ఇలాంటి డ్రెస్సు వేసుకొని ఇలాంటి పనులు చేస్తే మన పరువుంటుందా? అందరూ విచిత్రంగా చూస్తారు. ముందిలాంటి సాహసాలాపి ఇంట్లోకి పద. అందుకు సుమతికి కోపం వచ్చింది. అయినా ఆడపిల్ల ఇలాంటి పని చేస్తే తప్పని చెప్పిందెవరు? ఈ పనులు చేయకూడదని ఎవరైనా చెప్పారా? ఇలాంటివన్నీ నాకు చిన్నప్పటి నుండి అలవాటే. అలా పద్మజకి ఎదురు చెప్పడంతో తనకి కోపం వచ్చేసింది. ఇలాంటివన్నీ పెళ్ళవక ముందు సరే, ఇప్పుడు ఇక్కడ చేస్తే నేను ఒప్పుకోను. ఇలాంటివి నాకు నచ్చవు. చెప్పింది చేస్తే మంచిది అంటూ వార్నింగ్ ఇచ్చినట్టుగా మాట్లాడింది. అందుకు బదులుగా సుమతి, ఒక ఆడపిల్లకి తనని తాను రక్షించుకోవడం చాలా అవసరం కాబట్టి ఇలాంటివి ప్రాక్టీస్ చేస్తుండడం మంచిదని నా ఫీలింగ్. ఈ విషయంలో ఎవ్వరేం చెప్పినా నా అలవాటు అస్సలు మానుకోను అంటూ ముఖం మీదే చెప్పింది. అలా అనేయడంతో కోపంగా పద్మజ రాము గదికి వెళ్లి నిద్రలేపింది.
ఏంటమ్మా ఇంత పొద్దున వచ్చావు?
అక్కడ నీ భార్య నైట్ ప్యాంటు టీషర్టు వేసుకొని ఇంటి వెనకాల కర్రసాము చేస్తూ కరాటే ప్రాక్టీస్ చేస్తుంది.
ఆ అవునమ్మా, తనకి చిన్నప్పటి నుండి కరాటే, కర్రసాము, సాహసాలు చేయడం అలవాటు. నాకు కూడా చెప్పింది.
అయితే పెళ్ళైనా కూడా అలాగే చేస్తుందా? ఇప్పుడు అలాంటివి చేయాల్సిన అవసరమేముందిరా? ఇరుగు పొరుగు వాళ్ళు ఇలాంటి సాహసాలు చేయడం చూశారంటే బరి తెగించింది, ఇంట్లో ఏమనకని అలా చేస్తుందనుకొని మన పరువు తీస్తారు. నువ్వైనా ఇలాంటివి మానుకోమని చెప్పు, పదా. ఇక అది విన్న రాము అమ్మకి ఎదురు చెప్పలేక సుమతి దగ్గరికి వెళ్ళాడు.
సుమతి, అవన్నీ పక్కన పెట్టి ఇంట్లోకి రా.
ఇంకొద్దిసేపు ప్రాక్టీస్ చేసొస్తాను, పదండి. అప్పుడు రాము కొంచెం గట్టిగా,
నీకు చెప్తే అర్థం కాదా? అవన్నీ ఇక మీదట చేస్తే నేను ఒప్పుకోను. ఎందుకంటే ఇలాంటివి నాకు నచ్చవు. చెప్పింది చేస్తే బాగుంటుంది.
అది విన్నాక సుమతికి చాలా బాధ వేసింది. కాకపోతే భర్త మాటకి విలువివ్వాలి కాబట్టి అవి పక్కన పెట్టొచ్చేసింది. అది చూసిన పద్మజ సంతోషించి, దీనికి తిక్క కుదిరింది, లేకపోతే నా మాటకే ఎదురు చెప్తుందా?
అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా కొద్ది రోజులు గడిచాయి. ఆ కొద్ది రోజులు సుమతి ఎలాంటి ప్రాక్టీస్ చేయలేదు. దానివల్ల తనకి ఎలాగో అనిపించి, నాకొచ్చిన విద్యలు ప్రాక్టీస్ చేయకుంటే అసలు మైండ్ అంతా ఎలాగో ఉంది. ఒక పని చేస్తా, వీళ్ళింట్లో లేని సమయంలో నా సాహసాలు నేను చేసుకుంటాను. సుమతి అనుకున్నట్టుగానే ఇంట్లో ఎవ్వరూ లేని సమయంలో రకరకాల సాహస విన్యాసాలు చేస్తూ ఉండేది. బరువులు మోయడం, కర్రలకి తాడు కట్టుకుని తాడు మీద నడవడం లాంటివి ప్రాక్టీస్ చేసుకుంటూ, హబ్బా, ఇప్పుడు నాకు చాలా హాయిగా ఉంది, కుదిరినప్పుడల్లా ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు రాత్రి ముగ్గురు ఒక ఫంక్షన్ నుండి ఇంటికి తిరిగి వస్తూ ఉన్నారు. బాగా చీకటైపోయింది. వాళ్ళకి ఆటో అందుబాటు లేక కాలినడక మొదలెట్టారు. అరే బాబు రాము, మనం ఇంకొంచెం ముందే బయలుదేరుంటే బాగుండేదిరా. ఎందుకంటే ఈ రోడ్డులో దొంగలుంటారని విన్నాను. నాకెందుకో కొంచెం భయంగా ఉంది.
అమ్మా, నువ్వు భయపడి నన్ను భయపెట్టకు. అయినా ఒక మొగాడిని నేనుండగా మన దగ్గరికి ఎవరొస్తారులే
అనుకుంటూ వెళ్తూ ఉన్నారు. వాళ్ళలా భయపడి వెళ్తూ ఉంటే సుమతి ధైర్యంగా నవ్వుకుంది. అలా చీకట్లో ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే పద్మజ అనుకున్న విధంగానే ఒక ముగ్గురు దొంగలు రోడ్కి ఎదురుగా నిలబడి ఉన్నారు.
ఓరి భగవంతుడా, మనం అనుకున్నది నిజమైంది రోయ్. దేవుడా, నువ్వే మమ్మల్ని కాపాడాలి.
రాముకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. కాని సుమతి చాలా ధైర్యంగా నిలబడింది.
మర్యాదగా మీ దగ్గరున్న డబ్బులు, ఒంటి మీదున్న బంగారం ఇవ్వండి, లేకుంటే ప్రాణాలు తీసేస్తాను
అంటూ బెదిరించాడు దొంగ. అందుకు రాము భయపడుతూ,
మమ్మల్ని మర్యాదగా వదిలేయండి, లేకపోతే మీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. రేయ్, వీళ్ళిలా అడిగితే ఇవ్వర్రా, నాలుగు తంతే వాళ్లే ఇస్తారు
అంటూ ముగ్గురు చుట్టుముట్టారు. ఇంతలో సుమతి ఒక్కసారిగా గాల్లోకి లేచి ఒక్క తన్ను తన్నింది ఆ దొంగని. రాము, పద్మజ భయపడి పక్కన నిలబడి చూస్తూ ఉన్నారు. సుమతికి కరాటే లాంటి సాహసాలు తెలిసుండటం వల్ల విచ్చల విడిగా వాళ్ళని కొట్టేసింది. ఒక అమ్మాయి ముగ్గురిని కొట్టడం చూసి పద్మజ ఆశ్చర్యపోయింది. ఇక ముగ్గురు సుమతిని ఎదుర్కోలేక అక్కడి నుండి పారిపోయారు. ఇక నెమ్మదిగా సుమతి దగ్గరికి వచ్చిన పద్మజ,
అమ్మా సుమతి, ఇవాళ నువ్వు లేకుంటే పరిస్థితి ఎలా ఉండేదో. ఒక అమ్మాయి ఇలా సాహసాలు చేయకూడదని తప్పుగా మాట్లాడి నీకు అడ్డు చెప్పాను. ప్రతి అమ్మాయి ఇలాగే ధైర్యంగా ఎవరినైనా ఎదుర్కోవాలి. నాకు అది ఇప్పుడే తెలిసింది. నన్ను క్షమించమ్మా సుమతి. నన్ను కూడా క్షమించు సుమతి. ఒక అబ్బాయిగా నేను కూడా చేయలేని సాహసం నువ్వు చేశావు. ఇవాళటి నుండి నీకు నచ్చినట్టుగా ఉండు. నేనెప్పుడూ ఎదురు చెప్పను. ఇలాంటి సాహసం చేసి కోడలుండటం నిజంగా నా అదృష్టం. ఇక నుండి వెళ్ళిపోదాం పదండి
అంటూ సాహసం చేసే కోడలిని పొగుడుకుంటూ ఇంటికి వెళ్ళిపోయారు.